హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. మీకు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజైతే శ్రీరామనవమి సందర్భంగా బ్రేకప్ అయిన వాళ్ళకి రీయూనియన్ ఉందా, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారా అనేది అయితే నేను ఈరోజు చేయాలనుకుంటున్నానండి. ఓకేనా? Dear universe, spirit guidance, angels, please నా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేయండి. యూనివర్స్ యూనివర్స్ ఆ శ్రీరా శ్రీరామ ప్లీజ్ మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. శ్రీరామ్, జై శ్రీరామ్. నేను సఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే ఒకసారి తలుచుకోండి మీ మనసులో. వీడియో చూసేటప్పుడు నేను సఫిల్ చేస్తున్నాను కదా, ఇప్పుడైతే మీ పర్సన్ నేమ్ అయితే తలుచుకోండి. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్లో బ్రేకప్ అయ్యి ఎవరైతే వాళ్ళ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారో వీళ్ళ మనసులో ఉండే పర్సన్స్ మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి తిరిగి వస్తారా అనేది అయితే చూద్దాం. Dear universe, spirit guidance, angels, ఇంకొక కార్డు ఇవ్వండి. ఎవరైతే బ్రేకప్ అయ్యి ఉందో మా వ్యూవర్స్కి వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ వాళ్ళ మనసులో ఉండే పార్ట్నర్ వస్తారా నాకైతే చెప్పండి యూనివర్స్. ఓకే, ఇది చూద్దాం. Okay, the star, the judgement. ఓకేనండి, ఎవరైతే ఇప్పుడు ఈ బ్రేకప్లో ఉన్నారో, మీ మనసులో ఉండే పర్సన్స్తో మీకు బ్రేకప్ అయి ఉందో వాళ్ళైతే మిమ్మల్ని ఒక మీరైతే ఒక హోప్లో ఉన్నారు అని చెప్పొచ్చు. వాళ్ళు ఎప్పటికైనా మా దగ్గరికి వస్తారు అనే నమ్మకంతో మీరు మేనిఫెస్ట్ కూడా చేస్తుండొచ్చు. అది మీ హస్బెండ్ అవని, మీ వైఫ్ మీ వైఫ్ అవని, మీ మనసులో ఉండే పర్సన్స్ అవని, మీరైతే వాళ్ళు మీ దగ్గరికి రావా వస్తారు అనే హోపు ఉంది. అలాగే మీరు మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు వాళ్ళు రావాలి అని మీ జీవితంలోకి. మీకు రీయూనియన్ అవుతుందా అంటే అవుతుందండి. ఇక్కడ జడ్జిమెంట్ అనేది వచ్చింది. జడ్జిమెంట్ అంటేనే మీకు ఒక అది అయిపోయింది అన్నట్టు, మీకు కొత్తగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్నట్టు అనమాట. మీకు ఖచ్చితంగా అయితే ఒక హోప్ హోప్ మీద అయితే ఉండండి. ఖచ్చితంగా రీయూనియన్ అయితే అవుతుందండి. ఇంకా మనం టారో కార్డ్స్ని అయితే అడుగుదాం. వాళ్ళు కూడా ఏవో కొన్ని పరిస్థితుల వలన మీ దగ్గరికి చెప్పలేకపోవచ్చు, కానీ వాళ్ళకైతే లవ్ అయితే ఉందండి.
ఖచ్చితంగా మీ దగ్గరికి రీయూనియన్ అయితే అవుతుందండి, మీ దగ్గరికి వస్తారు. ఎమోషన్స్ని ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. ఎమోషన్స్ని, లవ్ ఉంది, ఒక హోప్ ఉంది, వెళ్దాంలే, నా నా పర్సన్ నా గురించి వెయిట్ కూడా చేస్తారులే అన్నట్టు కూడా వాళ్ళకు ఉందండి. ఖచ్చితంగా వాళ్ళైతే వస్తారు, మీకు న్యాయం అయితే చేస్తారు, రీయూనియన్ అయితే ఉంది. ఇంకా టారోనైతే అడిగేద్దాం, టారో కార్డ్స్ని. Dear universe, spirit guidance, angels, Sriram, ఈ శ్రీరామనవమి సందర్భంగా బ్రేకప్లో ఉండి సపరేషన్లో బాధపడుతున్న వ్యక్తులు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్తో వాళ్ళకి రీయూనియన్ ఉందా? బ్రేకప్ చేసుకొని వెళ్ళిపోయిన వ్యక్తి మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో బ్రేకప్ అయిపోయిన వ్యక్తి, విడిచిపెట్టిన వ్యక్తి మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి వచ్చి రీయూనియన్ ఉందా? ఛాన్స్ ఉందా? బ్రేకప్ అయిపోయిన వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందా? రీయూనియన్ ఉందా? Dear universe, spirit guidance, angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. ఎస్ అండి, రీయూనియన్ ఉంది, లవ్ ఉంది. ఎస్, ఓకే, ఒక స్టెప్ అయితే వేస్తారు. ఓకే, ఇక్కడ మళ్ళీ మెజిషియన్ అనేది వచ్చింది. ఖచ్చితంగా ఈ పర్సన్ రావాలి. ఈ పర్సన్ బ్రేకప్ చేసి వెళ్ళిన తర్వాత మీరైతే చాలా చాలా డార్క్ ఎనర్జీలో ఉన్నారండి, వెయిటింగ్ మూడ్లోన. అసలు ఏంటి నా జీవితం, ఎందుకు ఇట్లా అయింది, ఆ వ్యక్తి ఎందుకు పరిచయం అయ్యాడు, ఎన్ అదే ఆ వ్యక్తి ఎందుకు పరిచయం అయ్యారు, ఎందుకు మా లైఫ్లోకి వచ్చారు, అసలు ఏంటి నా పరిస్థితి, నా నేను ఒక స్పిరిచువాలిటీలో ఒక నిన్న నాకంటూ నేను ఒక దీంట్లో ఉండేదాన్ని, ఉండేవాళ్ళము, ఏమంటారు, మా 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 గోలేదో మాది, మా ఇదేదో మాది, ఈ వ్యక్తి ఎందుకు మధ్యలోకి వచ్చారు, అసలు ఎందుకు అంటే మీకు ఇప్పుడు బ్రేకప్ అనేది ఎందువలన చేశారో అనేది కూడా తెలియదు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా అంటే ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది, ఎన్ నేనేం చేశానని, ఆ వ్యక్తి ఎందుకు రావాలి నా లైఫ్లోకి, ఎందుకు వచ్చారు, అతనే వాళ్ళ చి అతనే అంటే సారీ అండి, మీరు ఏమనుకోకండి, అబ్బాయి గురించి చెప్తున్నాను అనుకోగలరు, అది ఫ్లోలో వచ్చేస్తుంది, అమ్మాయిని కదా, తప్పుగా తీసుకోవద్దు. అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి. ఎందుకు నాకు ఈ లైఫ్ ఇలా అయ్యింది అనేది అయితే మీరు చాలా డిసప్పాయింట్లో ఉన్నారండి. ఇది ఎలా గ్రోత్ చేయాలి, మళ్ళీ స్టార్ వచ్చింది. అసలు ఇది ఎలా గ్రోత్ చేయాలి, ఇది ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, హోప్ అయితే ఉంది, ఎలా అయినా వాళ్ళతో కంటిన్యూ చేద్దాము, వాళ్ళు మా దగ్గరికి వస్తారులే, ఈ కన్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ముగుస్తుందిలే అన్నట్టయితే మీరు ఒక్కొక్కసారి ఫీల్ అవుతున్నారండి. మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. వాళ్ళైతే వాళ్ళకైతే మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన అయితే ఉందండి. ఇక్కడ నాకు ఎవరు ఆపినట్టు కనిపించట్లేదు. సమ్ ఫైనాన్స్ ప్రాబ్లం అనేది అయితే కనిపిస్తుంది. వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. ఎప్పటికైనా the pool కార్డ్తో మీకు రిస్క్ చేసి మీ దగ్గరికి అయితే వస్తారండి వాళ్ళు ఖచ్చితంగా. మీరైతే చాలా సాడ్లో సాడ్నెస్గా ఉన్నారండి. అసలు ఏంది ఈ వ్యక్తి వచ్చి ఇట్లా ఎందుకు అయింది, ఎందుకు మా లైఫ్లోకి వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు అనేది అనేది అయితే మీకు అర్థం కావడం లేదు. ఇక్కడ చూస్తే చాలా చాలా ప్రేమ అయితే వాళ్ళకు ఉందండి. వాళ్ళు ఏదో ఫైనాన్సీ ప్రాబ్లం వలన మీ దగ్గరికి రాలేకపోతున్నారు. నెగిటివ్ నెగిటివ్ దీంట్లో ఉండిపోయి ఉన్నారు. ఆలోచనలు ఉన్నాయి, వెళ్ళాలి, ఆ పర్సన్స్తో ఉండాలి, ఒక మూమెంట్ అనేది తీసుకోవాలి, వాళ్ళతో ఉంటే హ్యాపీగా ఉంటాము అనేది అయితే ఉంది. ఈ ఎయిట్ ఆఫ్ వాన్స్తో ఏంటంటే ఖచ్చితంగా రియూనియన్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఫ్యామిలీకి సంబంధించిన ఫైనా ఫైనాన్సీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నట్టున్నాయి. కొన్ని రోజులు దూరం పెడదాంలే అన్నట్టు వాళ్ళు దూరం పెట్టున్నారండి. ఇది ఎండ్ అయితే కాదు, ఖచ్చితంగా మీకు రీయూనియన్ అయితే ఉంది. ఇది నేను ఈ ఈ కార్డ్ అయితే చూసి చెప్తున్నానండి, ఖచ్చితంగా మీకు రీయూనియన్ ఉంది. ఇంకా ఏంది అసలు యాక్చువల్లీ మీరు మీరు అనుకున్నారు, వాళ్ళు అనుకున్నారు. మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అని చెప్పొచ్చు. ఏ మీరు గత జన్మల నుండి వచ్చిన సోల్స్ అని కూడా చెప్పొచ్చు. మీరు భార్యాభర్తల బంధం అని కూడా చెప్పొచ్చు. యాక్చువల్లీ ఈ బంధం అయితే ఎండ్ అయితే కాదండి, కానీ మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ మీరు అనుభవిస్తున్నారు. వాళ్ళు కూడా ఎందుకు ఈ గ్యాప్ అనేది వచ్చింది అనేది అయితే వాళ్ళు కూడా బాధపడుతున్నారండి. కొందరు బ్రేకప్ అనేది థర్డ్ పార్టీ వాళ్ళని చేసుకుంటారు, కానీ ఇక్కడ నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే రాలేదు. ఇక్కడ ఏమొచ్చిందంటే ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ మాటలు విని అట్లా అనమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఈ ఈ దూరం అనేది కొన్న కొన్ని రోజులు పెడదాంలే ఇదే మంచిది అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఆ దూరం దూరం కూడా వాళ్ళకి ఏంటంటే పెయిన్గా ఉంది. వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మీరు మీరు చాలా బాధపడుతున్నారు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అసలు ఏంది ఈ జీవితం, ఎందుకు ఈ కనెక్షన్ ఇలా అయింది, ఒక్కసారిగా ఎందుకు ఇంత నో కాంటాక్ట్ అనేది వచ్చింది అనేది అయితే వాళ్ళు బాధపడుతున్నారండి. మీకు ఇంకో విషయం చెప్పాలంటే వాళ్ళకి మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ రిస్క్ చేయలేకపోతున్నారు. ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే వాళ్ళకు ఉంది. మీరు ఒక బ్యూటిఫుల్ పర్సన్ అని, మీరుంటే తన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందని, ఒక విక్టరీ ఉంటుందని, మీ దగ్గరికి వస్తే వాళ్ళ లైఫ్ అనేది చే మంచిగా ఉంటుందనే విషయం అయితే వాళ్ళకి తెలుసండి. వాళ్ళైతే ఖచ్చితంగా రీయూనియన్ అయితే చేసుకోవాలి అనుకుంటున్నారు. లవ్ మెసేజ్ అయితే చూస్తానండి.
ఖచ్చితంగా మీకు రీయూనియన్ అయితే ఉందండి. మీదైతే సోల్మేట్ కనెక్షన్ అని చెప్పొచ్చు. చెప్తున్నాను కదా, భార్యాభర్తలుగా మారే అవకాశం కూడా ఉంది. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్తో మంచిగా మీతో పార్టీ, మీ అప్పుడు మీతో బయటికి వెళ్ళిన మూమెంట్స్ కానీ, మీతో పార్టీ చేసుకునే పార్టీ చేసుకునేవి కానీ చాలా చాలా వాళ్ళకి గుర్తొస్తున్నాయండి. మీతో హ్యాపీగా తిరిగిన మూమెంట్స్, మూవీకి వెళ్ళడము, అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళడం అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా వాళ్ళకి గుర్తొస్తున్నాయి. అవన్నీ గుర్తొచ్చేటప్పుడు చాలా చాలా బాధపడుతున్నారు. ఆ పర్సన్ వెనకే వెళ్తే బాగుండు అని కూడా వాళ్ళకి అనిపిస్తుంది. కాకపోతే రిస్క్ చేయలేకపోతున్నారు ది ఫూల్తో. కానీ ఖచ్చితంగా ఒక మూమెంట్ అయితే తీసుకుంటారండి, వస్తారు. మీకు రీయూనియన్ అయితే ఉంది, ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు నేను లవ్ మెసేజ్ అయితే తీస్తాను. Dear universe, spirit guidance, angels, please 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 మాకు క్లారిటీ ఇవ్వండి. ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ బ్రేకప్ అని చెప్పి నో కాంటాక్ట్లో ఉండుంటే, వీళ్ళని దూరం పెట్టుంటే బ్రేకప్ అని, ఆ వ్యక్తి వీళ్ళ గురించి ఏమనుకుంటున్నాడు చెప్పండి. నన్ను నీ వెంట వెంబడి నువ్వు అంటే నేను నీ వెనక వస్తున్నాను, అది మీకు తెలియదులే అంటున్నారండి. స్పై చేస్తున్నాడంట, తెలియదంట అది మీకు. నువ్వు నాతో సరసాలు చేస్తే నాకు చాలా ఇష్టం. అవన్నీ వాళ్ళు మెమోరీస్ గుర్తు చేసుకుంటున్నారనమాట. చెప్పాను కదా, మీతో వెళ్ళిన స లాంగ్ ట్రిప్, లాంగ్ డ్రైవ్ అని కానీ, మీతో మూవీకి వెళ్ళడం అని కానీ, మీతో ఏదైనా సెలబ్రేషన్ అనే ఫీలింగ్స్ అయితే వాళ్ళకి గుర్తొస్తున్నాయండి. నువ్వే నాకు చాలా మంచి వాడివి లేదా దానివి అని, మీరే నాకు కరెక్ట్ పర్సను, మీరే నా సోల్మేటు అనేది అయితే వాళ్ళకి తెలుసండి. మనం కలిసి ఉండలేకపోతున్నాం, నువ్వు నా నుండి దూరంగా వెళ్ళడం నేను చూడలేను. వాళ్ళైతే కలిసి ఉండలేకపోతున్నాము, నువ్వు నా నుండి అలాగ అలాగా అన్నానని నువ్వు నాకు దూరం అవ్వడం కూడా నాకు చాలా బాధగా ఉంది, నేను చెప్పుకోలేకపోతున్నాను నీతో అంటున్నారండి. నేను నీతో యాత్ర చేయాలి అనుకుంటున్నాను, అదే నీ నేను మీతో లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని అయితే అంటున్నారండి. నువ్వు నేర్పిన పాఠాలని నేను అభినందిస్తున్నాను. అంటే మీ నుండి ఏదో ఒక లెసన్ అయితే వాళ్ళు తెలుసుకొని ఉంటారండి. మీరు చెప్తున్నాను కదా, వీళ్ళు ఏదో బాధలో ఉండొచ్చు, మీరు అప్పుడు పరిచయం అయి ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి ఉండొచ్చు. మీ మీ దగ్గర ఉండి మీ దగ్గర జీవిత ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకి కొన్ని చాలా చాలా విషయాలు అయితే తెలిసాయంట. వాళ్ళు అనుంటారు కదా ఏదో ఒక రోజుల్లో నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం అని కూడా అనుంటారు, అంటారు కూడా.
నేను కోరుకున్నంత కమ్యూనికేట్ జరగలేదని నేను నిజంగా ద్వేషిస్తున్నాను. నీతో మాట్లాడడానికి అవలేదని కోపంగా ఉంది. నేను అంటే నేను అంటే అనుకో అనుకొని ఉంటారని చెప్పాను కదా, భార్యాభర్తలుగా ఊహించుకున్నారు, ఒక సోల్మేట్ కనెక్షను అన్నీ ఉన్నాయి. వాళ్ళకి ఆ కోరుకున్నంత కమ్యూనికేషను జరగలేదు. అది దానివలన వాళ్ళకి బాధ ఉంది, కోపం ఉంది. నీతో మాట్లాడాలని కూడా ఉంది కానీ అవడం లేదు అంటున్నారు. నేను నీ కోసం సోషల్ మీడియాలో షో ఆఫ్ చేస్తా. మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వచ్చారు, ఎప్పుడు ఆఫ్లైన్లోకి వెళ్ళారు, మీరు వచ్చి ఏం చేస్తున్నారు అనేది అయితే వాళ్ళు తెలుసుకుంటున్నారంటండి. నన్ను ఎలా నవ్వించాలో నీకు తెలుసు. నేను సాడ్గా ఉండేటప్పుడు అదే కరెక్ట్గా మీరే తనకి కరెక్ట్ మనిషి అని చెప్పారు కదా, తనకి తనకి ఎలా హెల్ప్ చేయాలో, తనకి ఎలా అసలు ఉంచాలో, ఏ పరిస్థితి వస్తే ఎలా ఉంచాలో అనేది మీకే తెలుసు అని అయితే అంటున్నారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.